వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
పవర్ స్టార్ pawan kalyan నటించినటువంటి ఓజీ సినిమా థియేటర్స్ వద్ద ఇప్పుడు దద్దరిల్లిపోతుంది. ప్రీమియర్ షో నుంచే నిన్న రాత్రి నుంచే మొదలైనటువంటి ఓజీ హంగామా ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగు అభిమానులు థియేటర్ల వద్ద కోలాహలంగా సందడి వాతావరణంతో సినిమా చూస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక మొదటి షోలు పడ్డాయి కాబట్టి ఓజీ సినిమా ఎలా ఉంది, pawan kalyan ఎలా నటించారు, ఈ సినిమా ఏ రకంగా రికార్డ్స్ క్రియేట్ చేయబోతుంది అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఓజీ సినిమా ఎలా ఉంది, ఈ సినిమా గత సినిమాలతో కంపేర్ చేస్తే పవన్ కళ్యాణ్ని కొత్తగా చూపించిందా, పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఓవరాల్గా రివ్యూ ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మన అంచనా ప్రకారం చూస్తే pawan kalyan గారు చాలా సినిమాలు గతంలో చేయడం జరిగింది. ఇవన్నీ మనం చూసాం. రీసెంట్గా హరిహర వీరమల్లు సినిమా కూడా రావడం జరిగింది. బట్ అది అనుకున్న స్థాయిలో ప్రేక్షకులు రీచ్ కాలేకపోయారు. అంటే అభిమానులు ఆశిస్తున్నటువంటి కంటెంట్కి భిన్నమైనటువంటి కంటెంట్ దాంట్లో ఉండడం, అది కూడా చూయించినటువంటి స్క్రీన్ ప్లే అనేది కొంత డిఫరెంట్ వర్షన్లో కనిపించడం అనేది అభిమానులకు కొంత నిరుత్సాహపరిచింది గత సినిమా. కానీ ఓజీ సినిమాలో ఎందుకంటే చాలా కాలంగా అభిమానులు ఎందుకు దీనికోసం ఆతృతగా చూస్తున్నారు, ఎప్పుడు రిలీజ్ అవుతుందని చూస్తున్నారంటే దానికి కారణం దీంట్లో content, elevations, Pawan Kalyan presence అంతా కూడా అభిమానులు అయితే ఏ రకంగా pawan kalyan చూడాలనుకుంటున్నారు, ఏ రకంగా pawan kalyan దగ్గర నుంచి ఆ ఫైట్ సీన్స్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, ఆ యొక్క హీరోయిజాన్ని కానీ చూడాలనుకొని భావిస్తున్నారో చాలా కాలంగా ఎగ్జాక్ట్గా అలాంటి సన్నివేశాలను, ఆ క్యారెక్టరైజేషన్ని ఈ యొక్క ఓజీ సినిమాలో దర్శకుడు చూపించాడు. కాబట్టి ఇది మొదటి సినిమా నుంచే ఇప్పుడు పాజిటివ్ టాక్ కాదు, బ్లాక్ బస్టర్ టాక్తో దుమ్ము రేసుకొని ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం ఉంది. చూ ఇంకా pawan kalyan అభిమానులకైతే ఇది ఒక దసరా ఫీస్ట్ అని చెప్పవచ్చు. నార్మల్గానే pawan kalyan అభిమానులు అంటే అసలు సినిమాది బాగాలేకున్నా కూడా చూసి హిట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది, అంత కల్ట్ అభిమానులు ఉంటారు. అలాంటిది ఇంకా ఎలివేషన్స్, హీరోయిజాన్ని pawan kalyan ఏ రకంగా చూడాలనుకుంటున్నారో ఆ ప్రజెన్స్ అనేది కనిపించిందంటే ఇంకా ఎట్లుంటుందో మనం మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్క ఒక అభిమానే నాలుగైదు సార్లు చూసే పరిస్థితి ఉంటుంది. అభిమానుల విషయం పక్క పెట్టండి, అభిమానులకి ఇక పక్క బ్లాక్ బస్టర్ అది. ఇక మిగతా ఆడియన్స్ విషయం దగ్గరకు వచ్చేసరికి పవన్ కళ్యాణ్కి ఈ సినిమా ఎందుకు నచ్చుతుంది వాళ్ళకనంటే, గతంలో చాలా సినిమాలు తీసినటువంటి సినిమాలలో కూడా భీమ్లా నాయక్లో కొంత కొత్త వేరియంట్గా కనిపించారు pawan kalyan, అగ్రెసివ్గా గత పాత pawan kalyan లాగా కనిపించారనేటువంటి విషయాన్ని చాలామంది చెప్పారు. అండ్ ఇప్పుడు ఓజీలో కూడా అంతకు మించినటువంటి ఒక కొత్త వేరియేషన్ని pawan kalyan ద్వారా చూశారు అభిమానులు. అంటే మిగతా అభిమానులు కాకుండా కామన్ పీపుల్ కూడా, సినిమా అభిమానులు కూడా పాత pawan kalyan గతంలో ఎప్పుడైతే స్టార్టింగ్ స్టేజ్లో ఉండేటువంటి బద్రీ సినిమా ఆ సమయాలలో కనుక ఎంత అగ్రెసివ్గా, ఎంత యాక్టివ్గా, ఎనర్జెటిక్గా pawan kalyan మనకు కనిపిస్తుంటారో మాస్గా, ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఓజీలో అంతకు మించినటువంటి ఒక మాస్ పాజిటివ్ని క్రియేట్ చేశారు. దాని ద్వారా కామన్ ఆడియన్స్ అందరినీ కూడా అట్రాక్ట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. అంటే స్టోరీ కొంత కొత్తదనం లేకుంటే ట్విస్టులు లేకుంటే ఇతరత్ర ఊహించినటువంటి విధంగా లేనప్పటికీ కూడా, స్టోరీ అందరికీ అర్థమయ్యేలాగా ఉన్నప్పటికీ కూడా pawan kalyan గారిని చూపించేటటువంటి విధానం, ఫైట్ సీన్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, ఇంటర్వెల్ బ్యాంక్ కానీ, అదేవిధంగా సెకండ్ హాఫ్లో క్లైమాక్స్కు ముందు ఏర్పరిచినటువంటి ఒక ఫైట్ కానీ, ఇవన్నీ కూడా సినిమాని ఒక వేరే లెవెల్కి తీసుకుపోయాయని చెప్పొచ్చు. థియేటర్లోకి వెళ్ళి మూడు గంటల పాటు, రెండున్నర గంటల పాటు ఇంకా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా వారు ఇంపాక్ట్ బయటకు వెళ్ళిపోవడమే తప్ప ఇంకా వేరే ఆలోచన లేదన్నట్టుగా ఈ సినిమా ఉంది. దానికి సంబంధించిన రివ్యూలన్నీ కూడా వస్తున్నాయి. అందరు పాత్రధారులు దీంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా అద్భుతంగా నటించారు. హీరోయిన్స్తో సహా, లేడీ క్యారెక్టర్తో సహా అన్ని క్యారెక్టర్ కూడా అద్భుతంగా ఉన్నాయని చెప్తున్నారు. సో దీంతో ఇది ఒక భారీ రికార్డ్స్ క్రియేట్ చేసేటువంటి దిశగా దూసుకు వెళుతుంది. మొద మొదటిసారిగా pawan kalyan గారి సినిమా ఈసారి రెండు వందల కోట్లు కూడా దాటేటువంటి అవకాశం ఉన్నట్టుగా అంచనాలు వ్యక్తమవుతున్నాయి ఇప్పటికే. ఎందుకంటే భారీ స్క్రీన్లు కూడా లభించాయి ఈ సినిమాకి దేశవ్యాప్తంగా కూడా. కాబట్టి మంచి కలెక్షన్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా చాలా కాలం తర్వాత గబ్బర్ సింగ్ తర్వాత ఆ రేంజ్లో ఒక మంచి బలమైనటువంటి హిట్ pawan kalyan గారికి పడ్డట్టుగా మనం చెప్పుకోవచ్చు ఓజీ సినిమా ద్వారా. సరే, కొంతమంది నెగిటివ్ రివ్యూస్ కూడా రాస్తుంటారు, వాళ్ళకి నచ్చదని చెప్తుంటారు. సరే, అది ఓన్ అభిప్రాయం కొంత, లేకుంటే కొన్ని వర్గం వారు ప్రత్యేకంగా రాయొచ్చు, అదంతా పక్కన పెడదాం. కానీ ఖచ్చితంగా ఒక డిఫరెంట్ pawan kalyan అయితే మీరు ఈ సినిమాలో చూస్తారు. మీరు పెట్టిన టికెట్కి అయితే ఖచ్చితంగా నిరుత్సాహపడరు అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా సినిమా చూసిన వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అదే మనకు కూడా అనిపిస్తుంది చూస్తే, ఖచ్చితంగా ఆ ఫీల్ అయితే కలుగుతుంది. సో నిన్న ఈ సినిమాలో ఈ సినిమా సందర్భంగా చాలామంది సెలబ్రిటీలు కూడా చిన్నపిల్లలాగా మారి pawan kalyan సినిమా ఉత్సాహభరితంగా చూసినటువంటి సందర్భం ఉంది. సాయి ధరమ్ తేజ్ అంటే సాయి దుర్గ తేజ్, pawan kalyan కుమారుడు, వాళ్ళ కూతురు, వీళ్ళందరూ కూడా సినిమా నిన్న చూడడం జరిగింది. ఆ వీడియోలో ఒకసారి చూద్దాం. ఇక్కడ థియేటర్లకు వెళ్ళి సాధారణ అభిమానుల్లాగా సాయి ధరమ్ తేజ్ విజిల్ వేస్తూ pawan kalyan సినిమా మొదటి షోకి వెళ్ళి నైటు విజిల్ వేస్తూ అక్కడ పూర్తిగా ఆ యొక్క ఎంజాయ్మెంట్లో మునిగినటువంటి సందర్భం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఆరాధ్య, అదేవిధంగా pawan kalyan కుమారుడు, కూతురు ఇద్దరు కూడా వారు కూడా సినిమాను పూర్తిగా ఎంజాయ్ చేస్తున్నటువంటి సందర్భం అయితే ఉంది. ఏదేమైనా కూడా pawan kalyan O G cinema theatres వద్ద సందడి చేస్తుంది. పూర్తిగా ఒక అభిమానులకు ఫీస్ట్ ఇచ్చినటువంటి సినిమా అని చెప్పొచ్చు. చాలా కాలం తర్వాత ఆకలితో వెయిట్ చేస్తున్నటువంటి pawan kalyan అభిమానులకు ఓజీ సినిమా ద్వారా ఒక అద్భుతమైనటువంటి కాలర్ ఎగరేసుకొని తిరిగేటువంటి ఒక హిట్ అయితే మనకు కనిపించింది. దీంతో పాన్ ఇండియా హీరోగా కూడా Pawan Kalyan already pan India star అయిపోయారు, పొలిటికల్ స్టార్ అయిపోయారు, లేకుంటే క్రేజ్ స్టార్ అయిపోయారు. ఇప్పుడు సినిమాల వ్యాప్తంగా కూడా పాన్ ఇండియా స్టార్గా మారేటువంటి అవకాశం అయితే ఈ సినిమా ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.